అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్. సో గత ప్రభుత్వంలో ఉద్యోగుల బకాయిలు చెల్లించాలని చెప్పేసి ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు శ్రీకాంత్ రాజ్, ఆస్కర్ రావులు ప్రభుత్వాన్ని కోరారు. తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి సంఘ కార్యాలయాన్ని వీరు సందర్శించడం జరిగిందండి. సో ఈ సందర్భంగా ఉద్యోగుల ప్రధాన డిమాండ్లు అయినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలకి సంబంధించి ఉద్యోగులకు 12వ PRC commission నియమించాలని, ఇందుకు అవసరమైన సిబ్బందిని కూడా అందుబాటులో ఉందని తెలిపారు. కమిషన్ ఏర్పాటుకు వ్యవధి ఉన్నందున ఈలోగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఖచ్చితంగా మధ్యంతర భృతి IR ప్రకటించాలని చెప్పేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని వారు కోరడం జరిగింది. గత ప్రభుత్వంలో ఉద్యోగులకు సరెండర్ లీవ్లు, DA బకాయిలు ఉన్నట్లు వారు పేర్కొన్నారు. సో వీరిలో జిల్లా అధ్యక్షుడు తదితరులు అయితే పాల్గొనడం కూడా జరిగిందండి. అయితే దసరాకు IR ఇవ్వండి అని చెప్పేసి ప్రభుత్వ ఉద్యోగులు భావిస్తున్నారండి. 2023 జూలై 1వ తేదీ నాటికి PRC కమిషన్ను కంటి తుడుపు చర్యగా ఏర్పాటు చేసిందన్నారు. కనీసం కమిషన్కు రూమ్ కూడా ఏర్పాటు చేయలేక గత ప్రభుత్వం కాలయాపన చేసిన నేపథ్యంలో సో మనస్తాపానికి లోనైన ఉద్యోగులకు దసరా కానుకగా IRను మంజూరు చేయడంతో పాటు విశ్రాంత న్యాయమూర్తి నేతృత్వంలో 2025 ఉగాది నాటికి నూతన PRCని అమలు చేయడానికి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా వీరు ప్రభుత్వాన్ని కోరినట్లు సమాచారం అయితే వచ్చిందండి. సో కాబట్టి గత ప్రభుత్వంలో ఉద్యోగుల సాధారణ భవిష్య నిధి నుంచి కోట్లను అక్రమంగా దారి మళ్లించిన అధికారులపై చర్యలు కూడా తీసుకోవాలండి. సో 15 ప్రభుత్వ శాఖలో ఉద్యోగులకు బదిలీలు ఇస్తూ ప్రభుత్వం అనుమతి ఇవ్వడం వల్ల ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ రకంగా కృతజ్ఞతలు కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారండి. సో కాబట్టి ఉద్యోగులకి ప్రధాన సమస్యలు అయినటువంటి IR, PRC, పెండింగ్లో ఉన్నటువంటి ఇతర బకాయిలన్నీ కూడా చెల్లింపులు జరిగే విధంగా చర్యలు తీసుకోవాలి. Thanks friends, have a nice day.